హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన Guntur Vaishnavi complex A block మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి డెబ్బై రెండు ఏ అండ్ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్త అప్లోడ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే మనం ప్రమోట్ చేస్తూనే ఉంటాము. సో ఈ రోజు కూడా చాలా ఆఫర్స్, అతను బిజీ బిజీగా అయితే ఉన్నారు.
ఛార్జీ కూడా పేలిపోతుంది.
ఓకే, సో చూసుకోవచ్చండి కలెక్షన్స్. మనకి ఇటు సైడ్ అంతా కూడా మన కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా మనకి ఇటు ఆఫ్లైన్ అటు ఆన్లైన్, సో రెండు విధాలుగా కూడా కస్టమర్స్ అందరికీ కూడా షేర్ చేయాలని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని ఇటు ఆఫ్లైన్ బిజీగా ఉన్న అటు ఆన్లైన్ కూడా మనకి వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నారండి. అండ్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు, మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మనకి బెయిల్స్ రాగానే ఫోన్స్ వస్తూనే ఉంటాయి. రోజుకి ఎన్ని వీడియోస్ అయినా సరే మనకి కలెక్షన్ రాగానే మనమైతే ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. సో అక్కడ వాళ్ళైతే కొరియర్ బిజీస్తో ఉన్నారు. సో అది ఆ వర్క్ అదే అండ్ ఇక్కడ వర్క్ ఇక్కడేనండి, ఎక్కడికక్కడే అనమాట మన శ్రీకృష్ణలోని. సో ఈరోజు కూడా ఒక కొత్త స్టాక్ కలెక్షన్స్ అయితే మళ్ళీ రీస్టాక్ తెప్పించేశారు. ఆ కలెక్షన్ ఏంటి, ఎలా ఉంటుంది, ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసారు. రాము గారండి, ఏంటి అసలు ఈరోజు?
నమస్తే అమ్మా. ఫస్ట్ చిన్నది ఒక డౌటు. కే మురళీ గారు నమస్తే సార్, మీరేదో చిన్న కామెంట్ పెట్టారు, అవి కలర్స్ పోతాయో పోదని నాకు అర్థం కాలేదు. అవన్నీ హై రేంజ్
మొత్తం
కంపెనీలో ఒక్కో సెట్లో రెండు మూడు చీర మిగిలిన మనకు పంపిస్తారు.
ఓకే.
ఆ కొనాలంటే ఎంత అవుతుంది తెలుసు మురళీ గారు, ఆలోచించండి మీరు కూడా. One thousand fifteen hundred seven fifty five hundred above అయింది. మనం ఎందుకు ఇస్తున్నామంటే లేని వాళ్ళు ఉంటారు, చిన్న లో బడ్జెట్ వాళ్ళు, వాళ్ళు కట్టుకోవాలని కోరుకుంటాం. నా పాలసీ మీరు కామెంట్ చేసిన వాళ్ళు నాకు ఇబ్బంది ఏమి ఉండదు, అది చెప్ప తప్పులేదు.
ఓకే.
ఒకవేళ పొరపాటు ఏం చేస్తున్నా మీకు తెలుసుకుంటాం, అంతేగాని మీకు రిటర్న్ కామెంట్ ఏం పెట్టలేదు. నేను హ్యాపీగానే ఉన్నా, మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను అంతే.
అదే.
తప్పులేదు చెప్పినందుకైనా అవి డ్యామేజ్ కాదు, కలిసిపోవటం ఉండేవాడు. కంపెనీలో మిగిలిన చీరలు మనకు వస్తున్నాయి, అందుకే నీ రేటు తక్కువ పెట్టా. యాక్చువల్గా నీకు గెడిట్ చేసి అమ్ముకున్నాను అనుకోండి, నాకే పైసాకి పైసా వస్తుంది, అది నాకు ఉద్దేశం లేదు.
అవును. ఓకే.
ఓకేనా? ఉన్నది ఉన్నట్టే చెప్తా, డ్యామేజ్ ఉన్న డ్యామేజ్ అని చెప్పేస్తాను, మిస్ప్రింట్ మిస్ప్రింట్ అని చెప్పేస్తాను. ఉండొచ్చు ఉండకపోవచ్చు కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
ఓకేనా?
అదే. Okay sir.
Next మీ వీడియో అయిపోతాను. ఇంకా
Okay sir. So ఏంటి సార్ అసలు ఈరోజు ఈ కలెక్షన్ అంతా మనకి?
ఇవన్నీ మిక్సడ్ డోలా,
మిక్స్డ్ డోలా. Okay.
అన్నీ హెవీ బ్రాండ్, ఐదున్నర నుంచి ఆరున్నర.
ఓకే.
మిస్టేకే అనుకోండి, శ్రీకృష్ణ ఒక మిస్టేక్ అనుకోండి, బ్రాండ్ ఇస్తాడు, మిస్టేక్ అని చెప్తాడు.
ఓకే.
ఒక చీర రెండు చీరలను ఓపెన్ చేస్తాం కానీ వందల చీరలు ఓపెన్ చేయాలంటే మనం కుదరదు.
అవును, కష్టమవుతుంది.
ఇది మేము బయట కొనాలంటే నాలుగు వందల యాభై ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఉంటుంది బాక్స్ ప్యాకింగ్. ఇలా బాక్స్ ప్యాకింగ్ చేసి కవర్లో పెడతాడు.
అవును,
అది ముఖ్యమా? నా బాక్స్ వస్తలేదు, నాకు ఇలా కవర్ చాలంటే ఇది ముఖ్యమా మీకు?
మనం కట్టుకునే చీరే కాబట్టి చీర ఒక్కటి ఇస్తే చాలు.
బాక్స్ కట్టుకుంటామా? కట్టుకోం కదా, పోగొట్టుకునే అవసరం లేదుగా.
అవును అవును.
శారీ మన్నికంగా లేదు చూసుకోండి.
ఓకే.
ఇది కూడా ట్వంటీ ఫోర్ ఆఫర్. ఇది కూడా
ఆహా, వన్ డే ఆఫరే. Okay sir.
Twenty four and offer నాది ట్వంటీ ఫోర్ టైమింగ్స్ వస్తుంది, ట్వంటీ ఫోర్ బర్త్డే వస్తుంది కాబట్టి
Okay. So sir twenty fourth birthday వచ్చేస్తుంది.
తొమ్మిది వందల చీర ఉన్నాయి, ఎక్కువైతే లేవు.
ఓకే.
ఒక బేలే వచ్చింది, రెడీగా చూపిస్తున్నాను నేను. బల్క్ కావాలని వీడియో కాల్ చేయండి.
ఓకే.
రేట్ ఏంటి అవాక్ అవ్వాల్సిందే అవుతారా అవరా?
ఎందుకు అవ్వను సార్, అసలు కలెక్షన్ రేటు రెండు విధాలుగా ఎప్పుడు మన శ్రీకృష్ణాలు అవాక్ అవ్వాల్సిందే అండి. చక్కగా చూడొచ్చు. మొత్తం కూడా డోలా.
ఇదిగోండి,
ఓకే, ఇదిగో చూసుకోవచ్చు ఒకసారి ఇక్కడ మీకు జస్ట్ అట్లా డాగ్స్ వచ్చింది ఓవరాల్ అంతేనండి.
డైలీ వీడియోలు ఇస్తున్నామంటే ఆలోచించుకోవాలి.
కలెక్షన్ అదే అసలు ఎన్ని తెస్తున్నారు అంటే అని.
పోతుంది కాబట్టి సరుకు వస్తుంది.
అవును, అలా అయితే ఉంచుకోరు కదా, ఉంచుకుంటే డబ్బులు ఎక్కడండి, అన్ని డబ్బులు స్ట్రక్ అయిపోతే కష్టం కాబట్టి. ఇదిగో మనకి బోత్ సైడ్స్ కూడా డిజైన్ వస్తుంది చూడండి. మిడిల్ అంతా మనకి ప్లెయిన్ అలా అయితే హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ ఓకే, ఇలా మనకి చాలా కలెక్షన్.
కవర్లు తీయట్లేదు, అర్థం చేసుకోండి, టైం లేదు నాకు.
Okay sir.
Online packing ఏడు వందల ప్యాకింగ్లు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను ఒకసారి మీకు.
ఓకే ఓకే.
సో ఇదిగోండి,
సో చూడండి, నేను సారీస్ వరకు హైలైట్ చేసేస్తాను, ఓన్లీ చీరల వరకు చక్కగా చూసేసుకోండి. ఇందులో ఇట్లా మనకి అంటే కవర్స్ తీస్తే మళ్ళీ క్లమ్జీ, అంటే యాక్చువల్గా టైం లేదు కాబట్టి ఉన్నవన్నీ కవర్ చేయాలి మనం. సో అందుకే ఇట్లా అయితే పెట్టేస్తున్నారు వన్ బై వన్, హ్యాపీగా చూడండి. లేదు అంటే వీడియో కాల్
నా కొట్లో కొన్నోళ్ళు ఎవరు ఎంతో నష్టపోయినది ఎవరు లేరు, అది నాకు తెలుసు.
ఉండరు కూడా.
అది ఒకవేళ ఒకటి రెండు తగిలినా సరే మేడం మనకు ఫోన్ చేయండి, సార్ అవసరం లేదు సార్ మేము అమ్మేస్తున్నాం
అవును, ఎందుకంటే అసలు తక్కువ ధరకి రావు సార్. మర్చిపోయి రేట్ అన్నారు చెప్పలేదు, చెప్తారా?
చెప్తాంగా.
ఓకే. సో మీకన్నా నేను ఈగర్లీ వెయిటింగ్ అండి రేట్ కోసం.
డబల్ డబల్ వస్తాయండి, ఏనుకోవద్దు, ఓపెన్ చేసి పెడుతున్నాను అందుకని.
పర్లేదు. ఓకే, అంటే బెయిల్ వాళ్ళు సపరేట్ చేయలేదండి, ఒక అలా బండిల్స్ వచ్చాయి. నాకు కాల్ చేశారు ఇక్కడ వీడియో కొంటూ నేను సార్ది కూడా కవర్ చే, ఎందుకంటే మనకి రెగ్యులర్ అసలు శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ రిపీటెడ్ చక్కగా మనకి మంచి మంచి కలెక్షన్స్ అనమాట. చూసుకోవచ్చు, ఒకే డిజైన్ అయినా కలర్ మారుతుంది. చీకు కలర్ వచ్చింది, అది పీచ్ కలర్ కాంబినేషన్. సో ఇట్లా మీరు వన్ బై వన్ హ్యాపీగా అయితే చూసుకోండి.
ఈ వీడియో మొత్తం అయిపోగానే మొత్తం డివైడ్ చేస్తాం, కలర్స్ ఏవి ఉన్నాయని పంపించాలని మనకి ఈజీగా ఉంటుంది.
ఆహా, ఓకే. అవునవును, అంటే ఆహా ఈ కలర్ వైజ్ డిజైన్ సెట్.
ఇదిగోండి చూసుకోండి, ఇలాగా ఇలాగా
ఓకే చూసుకోండి, ఈ సెట్లోనే మనకి ఇంకొక కలర్ అనమాట, ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇగో మళ్ళీ అది ఇంకొకటి కాపర్ లెవెండర్ మిక్స్. సో ఇలా మనకి హ్యాపీగా చక్కగా చాలా డిజైన్స్ ఉన్నాయి.
జూమ్ చేస్తున్నాం అమ్మ కొంచెం క్లియర్గా.
ఆ ఉన్నాయి సార్, చూసుకోవచ్చండి ఇక్కడ మీకు.
ఇగో ప్రతి కలర్లు కూడా చాలా కలర్స్ ఉన్నాయి. బ్లాక్, మెహందీ గ్రీన్ అని, ఇట్లా పీచ్ కలర్ చూసుకోవచ్చు. ఇదిగో.
నాకు ఫోన్ చేస్తున్నారు, సార్ మీరు ఫాస్ట్ పెడుతున్నారు అంటున్నారు.
ఉమ్. అవును, కొన్ని
మరి వీడియోలు అయ్యింది ఒకటిగా రెండు కాదుగా, ఆరు ఏడు వీడియోలు వస్తున్నాయి, పది వస్తున్నాయి.
అదే అందుకోసం
మరి ఫాస్ట్ రన్నింగ్ పోతే డే మొత్తం వీడియో సరిపోతుంది మాకు.
ఒకసారి చూసుకోండి వన్ బై వన్ చక్కగా. ఇదిగో నేనైతే మీకు నించోనే కలెక్షన్ చూపిస్తున్నా చూడండి. ఇంకా కవర్స్ మీద కాబట్టి మీకు ఇలా అయితే వస్తున్నాయి, ఎందుకంటే ఇంకా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. సో ఈ రోజు కూడా మనకి మన రాము గారు తెచ్చినవి కలెక్షన్లు అన్ని కూడా మనం వీడియో అయితే షేర్ చేసేస్తున్నాము. చూస్తున్నారు కదా, same pattern with different colours అన్నమాట. డిజైన్లో కలర్స్ అయితే మనకు వన్ బై వన్ మారుతూ ఉన్నాయండి. సో రేట్ అనేది సార్ చెప్తారు, సో రివీల్ చేస్తారు. ఫస్ట్ ప్రశాంతంగా చీరలు చూడండి. అగో మంచిగా మనకి Pochampally style with contrast pink shade.
open చేయమంటాం మీకు ఏమన్నా
ఒకటి ఓపెన్ చేయండి సార్. అంటే ఆల్రెడీ ఒకటి చేయించాము, చెయ్యండి సార్.
చెప్పండి, మీకు మీకు ఏది ఓపెన్ చేస్తా.
అన్నీ హైలైట్ గానే ఉన్నాయి. సో దేనికి అదే ఒక్కసారి కూడా చూద్దాం చూడండి. ఇగో నేవీ బ్లూ.
అందరూ ఏంటంటే నేను ఓపెన్ చేసింది అనుకుంటున్నారు, అన్నీ బంగారమే.
అవును. ఉమ్. సో ఏదైనా సరే మనకి మొత్తం ఒకటే బెయిల్ అండి. డిఫరెంట్గా ఉంది బార్డర్ చూడండి, అందుకనే తీపిచ్చాను. ఓకే, ఇది పళ్ళు పార్ట్. బార్డర్ టూ సైడ్స్ కూడా సేమ్ లెంత్ బార్డర్ వచ్చింది, చిన్నది పెద్దది కాకుండా చక్కగా ఒకే లెంత్ లోని ఇచ్చారు. అసలు ఎక్కడేం లేదు, కానీ మిస్టేక్ అనేది తీసుకోమని చెప్పేశారు. ఇంకా బ్లౌజ్ అదేలేండి, ఇంకా కష్టం ఉండదు.
పదం వాడితే మనకి ఇబ్బంది ఉండదమ్మా, కామెంట్స్ కూడా బెటరేగా,
అది అది నిజమే. రాకపోతే హ్యాపీగా ఫీల్ అవుతారు, కానీ ఎక్కడైనా చిన్న దారి పోగిందంటే అమ్మో మీరు చెప్పలేదండి మాకు అంటారు.
అంతే కదా.
సో అందుకనే సార్ క్లియర్గా అయితే చెప్పేస్తున్నారు. ఆ పదాన్ని వాడితే పుష్కలంగా కొనుక్కోండి చీరలు అనేది ప్రశాంతంగా చూస్తూ హ్యాపీ. చూడండి డిజైన్స్ అయితే ఎన్ని హైలైట్ ఉన్నాయి కొత్త అసలు ఎన్ని ఇగో బాందినీలో ఎన్ని కలర్లు వచ్చి ఇప్పటికి మనకి బోల్డ్ వచ్చి. ఇదిగో చూడండి సపోటా రంగులో ఎంత బాగుందో ఇది. ఆహా, షైనింగ్ సూపర్ ఉందండి, అసలు భలే ఉంది చీర అయితే.
ఛాలెంజ్ ఆఫర్
నిజమే, భలే.
నాలుగు వందల యాభై రూపాయలు కేవలం పది చీర కొంటే రెండు వందల యాభైకి ఇస్తా
ఓకే, ఏంటి సార్ రేట్ రెండు వందల యాభైయా?
అంతే.
ఓకే, రెండు వందల యాభై రూపాయలండి.
నాకు పది చీర కొనాలి మెయిన్, లేదు నాకు తొమ్మిది కావాలంటే మూడు వందల డబ్బులు పడుతుంది.
టెన్ సారీస్ యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, ఎస్.
చూద్దాం మీ ఛాలెంజ్ మా ఛాలెంజ్. కామెంట్స్ పెడుతున్నారు కదా, ఇప్పుడు చూసుకోండి మీరు. సరుకు దొరకాలంటే అది
కష్టమండి. అమ్మో భలే ఉందండి అసలు. సో చూసుకోవచ్చు అనమాట వాళ్ళు. అదిగో అసలు ఆ బార్డర్ చూస్తున్నారా, బార్డర్కి ఇచ్చేయచ్చు కళ్ళు మూసుకొని. పది చీ రెండు వేల ఐదు వందలకి పది చీరలు అండి. ఒకటి కాలన్నీ ఇస్తారు, మూడు వేలు సారీ మూడు వందలు అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అసలు డిజైన్లు అయితే బా ఇంకంతే చూసేసేయండి అలాగా. అదిగో ఆ పింక్ లోని మళ్ళీ మనకి షేడెడ్
ఏం లేదు, కవర్ తీసామనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది పెట్టాలండి.
వద్దులేండి సార్, పెట్టండి.
అందుకని ఇంకేం లేదు.
మీకు వీడియో కాల్ చేస్తే చూపిస్తారండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ప్రతిసారి కవర్ తీసి మళ్ళీ కవర్స్ పోయినా ఒప్పుకోరు.
మళ్ళీ ఒకటి చెప్తున్నానండి, ఒక వీడియో రన్నింగ్ ఉంటే ఈ వీడియో కాల్ ఇంకోటి ఓపెన్ చేయడానికి అవకాశం లేదు మాకు. మేము అవే కట్ చేస్తున్నా అంటే అర్థం చేసుకోండి.
అవును, అదే అవ్వదు. ఉమ్,
సార్ వీడియోలో ఉన్నారు, మనం వెయిట్ చేద్దాం. లేని మళ్ళీ నేను చేస్తున్నా కదా మీ ఫోను.
అవును, కాల్ బ్యాక్ చేస్తున్నారు కాబట్టి. సో ఇవి కూడా ఉమ్,
చాలా మంది ఎనిమిది బావుకు వస్తున్నారు. ఎనిమిది దాటితే నో ఫర్ సేల్ శ్రీకృష్ణ.
ఆల్రెడీ చెప్పామండి. సో కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే ఎర్లియాస్ తీసేస్తారు. సో స్టాఫ్ కూడా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి అన్న దీంతో సరే అయితే ఇంకా తర్వాత మళ్ళీ సేల్ అనేది ఉండదు మీకు నెక్స్ట్ డే మార్నింగ్.
నిన్న నమ్ము నమ్ముకోండి, నాలుగు రోజులు నాకు నిద్ర లేదు.
హ్మ్. అబ్బా! బ్లాక్. ఓకే.
ఇంటికి అలా అన్నం పెట్టాను, ఇరవై మంది ఫోన్లు వచ్చినాయి.
హ్మ్.
సార్ షాప్ దగ్గర వచ్చాను, షాప్ దగ్గర వచ్చాను, షాప్ దగ్గర వచ్చాను.
ఓకే.
మేడం నాకు కుదరదు మేడం అంటే చాలా లాంగ్ వచ్చాను, ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నాను మేడం.
చెప్పినా ఆ!
ఇంకా వాళ్ళ బాధ పడకుండా వస్తే నాకు రాత్రి ఒకటిన్నర అయింది.
ఓకే. సో అర్థం చేసుకోండి, ఎందుకంటే మార్నింగ్ నుంచి వాళ్ళు స్టాక్ తీయడం, షాప్ సర్దుకోవడం అంతా ఉంటది కాబట్టి దయచేసి వినండి. నైట్ వచ్చేవాళ్ళు పావుతొక ఎనిమిది కల్లా ఇంక రావడం ఆపేసేయండి అనమాట. ఎనిమిది డెడ్ లైన్ అని చెప్పారు కదా, దయచేసి వినండి, ఇంకొంచెం ఫాస్ట్గా రండి.
అందరూ బేరం కోసం వెయిట్ చేస్తున్నారు, నేను ఫుడ్ కోసం నిద్ర కోసం వెయిట్ చేస్తున్నాను.
ఆ రెండు ఉంటేనే ఇది మనం ఎనర్జెటిక్ గా చేస్తాం.
నాకు సమస్యలు ఉన్నాయి, రెండే రెండు సమస్యలు ఉన్నాయి, అవి కూడా తీర్చుకోవాలి.
అవును. హ్మ్.
ఈ సంక్రాంతి మొత్తం హ్యాపీ అయిపోతా.
ఓ ఓకే సార్.
ఇంక హ్యాపీ అంటే కాక రేటు విషయంలో కొల్ల కొల్ల కొట్టుడు శ్రీకృష్ణనే.
హ్మ్. ఓకే. సో ధన ధన.
సంక్రాంతి వరకు జాగ్రత్తగా తీసుకుంటే రెండు కష్టం, రెండు ఇబ్బందులు ఉన్నాయి, రెండు తొలగి చేసుకుంటా.
హ్మ్. సూపర్. హ్మ్. Okay sir.
తర్వాత కొల్ల కొట్టుడేగా మన అడుగు పెట్టాలన్నా కూడా టైం పెట్టాల్సింది, రెండు గంటలు పెట్టాల్సిందే కస్టమర్కి.
చూసుకోవచ్చు. అమ్మో! ఓకే. సో చూడండి, అసలు ఇప్పటికే సార్ని ఎవరు ఆపలేకపోతున్నాము ఇంత తక్కువ ప్రైస్లో.
చెప్పేవాడు చేయుడు, చెప్పనోడు చేస్తా అంటాడు.
అంతే, మీరు ఆల్రెడీ చెప్పక ముందే ఇక్కడ మనం కలెక్షన్స్ ఇచ్చేస్తున్నాం.
అది
అసలు చూడండి, ఆ లైట్ కలర్ లో కూడా ఉంటది. అంటే ఇగో ఇలా అండి, ఏముంది బార్డర్లో ఎక్కడది చిన్నగా అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇది చూడండి అసలు డిజిటల్ డిజైన్. ఆహా సార్, సీక్వెన్స్ కూడా వచ్చాయి ఇందులో.
మొత్తం కుటుంబం కుటుంబం ఉంది.
ఓకే, డోలాలో అన్నీ ఉన్నాయండి. ఇది కూడా అంతే మీకు. అమ్మా ఇంకా అయితే ఇంకా ఆగరు జనాలు, వీడియో రిలీజ్ అవ్వడమే లేట్ అన్నమాట. అయితే ఇంకో సీక్వెన్స్ వర్క్ లో కూడా ఉన్నాయి, అంటే వాటర్ డ్రాప్ సీక్వెన్స్ అన్నమాట. చాలా ఎలిగ ఇవైతే మీకు ఆన్లైన్ అయినా ఎక్కడ చూసుకున్నా కూడా తక్కువలో తక్కువ తీసుకున్న seven ninety nine plus shipping అండి. అలాంటిది ఇక్కడ ఈ రోజు మీకు ఇచ్చే ధర ముచ్చటగా మూడు వందలు ఒకటి రెండు తీసుకుంటే. అదే పది చీరలు కానీ తీసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందలకి పది చీరలు అయితే ఇస్తున్నారు. సో ఎలా అయినా కొనుక్కోండి, మీ ఇష్టము, చక్కగా తీసుకోవచ్చండి. డిజైన్ వైజ్ ఇన్ని డిజైన్లు ఉన్నాయి, ఇన్ని రంగులు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా మీరు ఒక పది చీరలు తీసేసుకోవచ్చు. రెండు వేల ఐదు వందలకి ఇన్ని డిజైన్స్ ఇస్తున్నారు. అసలు భలే ఉన్నాయి కలెక్షన్ అయితే. చూస్తున్నారు ఇగో సీక్వెన్స్లో మళ్ళీ ఇలా గ్యాప్, మళ్ళీ బాక్సెస్, ఈ డిజైన్. అసలు వీళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారో కానీ దండమండి.
ఓల్డ్ సాంగ్స్ ఐడియా ఉందమ్మా.
ఆ!
చదువు రాదు వాడమని మోసపోకమని నాకు చదువు రాదు, మోసపోయా.
ఆ! దిగులు చెందకు. హ్మ్. ఓహ్!
చెప్పాగా రెండే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలియగా చేసింది, నమ్మి చేశా.
ఓకే సార్. హ్మ్. అమ్మో! నమ్మకూడదది. అదేలెండి.
నమ్మితే చదువు రాదు కాడు కానీ తేడా చేశారు, కానీ సాల్వ్ చేసేదాన్ని.
మున్ హ్మ్. ఓకే. కాకపోతే కొంచెం టైము. సో, చెప్పేసారు కదా! ఆ టైం కూడా మనకి పండగ లోపే. అసలు దసరా అంతా మనకి ఇక్కడ శ్రీకృష్ణలోనే కనిపిస్తుందండి. ఆల్రెడీ ఇంకా టైం ఉన్నా కూడా even sir birthday special కాన్సెప్ట్‌తోని మనకి చక్కగా వీడియోస్ అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్. ఆఫ్‌కోర్స్ ఎప్పుడు ఉంటాయి కానీ ఇప్పుడు ఇంకా ఇంకా ప్రైస్ డ్రాప్ అన్నమాట. అసలు కాస్ట్ టు కాస్ట్ సేల్ కన్నా తక్కువ కాస్ట్ ఇంకానా చెప్పుకోవచ్చు.
చెప్పాగా నేను చెప్పే చేస్తాను ఓపెన్ చేయాలని.
భలే ఉంది.
ఈ పంట సంక్రాంతి అయిపోయినాయండి, అప్పుడు కొల్ల కొట్టే రేట్లు.
అదే. హ్మ్. అమ్మో! అయితే ఇంకా అన్నమాట. అయితే చూసుకోండి. ఇంకా డబ్బులు దాచేసుకోండి గబగబా.
ఎందుకంటే వీటికి చదువు రాదని మోసం చేశారు.
ఓకే.
చదువు ముఖ్యంగా తెలివి చూసుకోవాలి ఇక నుంచి. నా తెలివి ఏందో నేను చూపిస్తా ఇక.
అన్ ఆ! అది. అంటే ఎంత
నా తెలివి వల్ల కస్టమర్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటా.
హ్మ్.
కస్టమర్ ఎందుకంటే శ్రీకృష్ణకు చదువు లేకపోయినా సరే తెలివిని పంచిస్తున్నాడు.
హ్మ్.
ఆ తెలివి పెట్టి మనం వ్యాపారం చేయాలని వాళ్ళకి నేర్పుతా.
ఓకే. హ్మ్.
ఎవరు మోసపోవద్దు, నమ్మి ఎవరు మోసపోవద్దు. నేను మోసపోయా.
ఓకేనండి. సో, చెప్తున్నారు కదండీ! చక్కగా చూడండి, వినండి. మంచి మాటలతో మంచి కలెక్షన్సు, మంచి తక్కువ ప్రైస్‌కి అసలు ఎక్కడైనా ఎళ్ళండి మార్కెట్‌లో ఎక్కడ దొరకవు. I mean అంటే ఈ రేట్‌కి మనకి రావండి అసలు. ఎక్కడ చూడండి ఎన్ని డిజైన్‌లున్నాయి. అసలు డోలాలో డజన్లు డజన్లు డిజైన్‌లున్నాయన్నమాట ఇక్కడ. భలే ఉంది. ఇదిగో ఇవి ఇవి అసలు ఇప్పుడు హోల్‌సేల్ షాప్ అంటేనే మనకి బోలెడు డబ్బులు తీసుకుంటున్నారండి ఈ డిజైన్స్. కానీ ఇది కూడా మనకి టూ ఫిఫ్టీకే. ఇగో ఇలా ఇంకా డిజైన్స్ ఉన్నాయన్నమాట. సార్ ఇంకా పెడుతున్నారు కాబట్టి తీశారు. ఓన్లీ నైన్ హండ్రెడ్ సారీస్ మాత్రమే ఉన్నాయి. నైన్ హండ్రెడ్ అయినా ఇక్కడ తక్కువ.
మీరు కూడా రెండు గంటలు వెయిటింగ్ చేస్తున్నారు వీడియో ఇద్దామని, టైం కుదరట్లా.
ఓకే.
అటు కస్టమర్ ఫుల్గా ఉన్నారు షాప్.
అవును. అదే కస్టమర్స్ ఉన్నారటు. ఓహో! నేను ఇంకా ఇంట్రడక్షన్ కవర్ చేయలేదు సార్. అదే మనకి చూపించడానికి. చూసుకోవచ్చండి. అటు ఉన్నా కూడా మనకి ఇక్కడ ఆన్‌లైన్ సో తీయాలి కలెక్షన్ వచ్చింది. ఇంత తక్కువ ప్రైస్ అందరూ యూజ్ చేసుకోవాలని ఒక మెయిన్ దీంతోనైతే వెయిట్ చేస్తామండి. ఎందుకు చేయమండి? ఎందుకంటే మెయిన్ ఛానల్‌కైనా, షాప్‌కైనా కస్టమర్స్, సబ్స్క్రైబర్సే మెయిన్ అండి. సో మీరు మంచిగా స- అదే లేము.
వాళ్ళు లేకపోతే మనం లేవమ్మా,
ఎందుకంటే మీరు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి సో మేము కూడా అంతే టీమప్‌తోని చక్కగా మీ అందరి కోసం అయితే కలెక్షన్ అనేది షేర్ చేయాలి. చూసుకోవచ్చు. ఇలా మనకి చాలా డిజైన్స్ వస్తు అంటే నేను శారీస్ తీసి పక్కన పెట్టుకుంటున్నానండి.
నవ్వు వస్తుంది.
అందుకే నవ్వుతున్నాను. మళ్ళీ ఉండవు నేను.
ఉంటే సేమ్ ఉంటుందిలేమ్మా కలర్ తీసుకుంటాను.
ఉంటుందా? ఓకే. ఓకే. అంటే చెప్పలేను. యాక్చువల్‌గా ఇది బాగుంది. సో చూస్తున్నారు కదా! ఇది బాగుంది. అందుకనే నేనైతే పక్కన పెట్టాను. ఇగో చూస్తున్నారు కదా! ఇలా ఇంకా చాలా కలెక్షన్స్ కానీ అన్నీ నచ్చాయి కానీ అన్నీ తీయలేను కదా! సో లిమిట్ అందుకని. కానీ రీసెల్లర్స్‌కి సువర్ణ అవకాశం అండి. ఈ కలెక్షన్ అయితే నిజంగా మనకి క- అదేంటి కాయకి కాయ, ఆ, రూపాయికి రూపాయి అంటారు కదా, దానికన్నా ఎక్కువే వస్తది ఇది.
తక్కువ లాభం చేసుకోండి చాలు.
ఆ! అదే ఈవెన్ మీరు పది అన్నారు కదా, రెండు వందల యాభై.
నేను ఎక్కువ లాభం చేస్తే ఇంతమంది నాకు పెడతారా ఎంతమంది ఫాలోయింగ్ అవుతారు నాకు.
రారు. రాదు. రాదు. అదే.
తక్కువలో ఏం చేస్తున్నారు కాబట్టి మీరు ఇంకోళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఇంకోళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, అది కావాలి.
హ్మ్. చక్కగా మంచిగా.
అది ఎక్కువ లాభం చేస్తే మనం కొన్నా మనకు చాలు.
అంతే అలా ఉండిపోతది. అలాంటిది చక్కగా ఇంత మంచి ఐడియాస్‌తోని హ్యాపీగా ప్రతి ఒక్కరు కొనుక్కోవాలి అసలు. ఇంకా దసరా అంటే నవరాత్రులు కదా! ఇంకెక్కువ రోజులు చేసినా కూడా మంచి మంచి చీరలు అయితే ఉన్నాయి. హ్యాపీగా తీసేసుకొని నవరాత్రి కూడా సెలబ్రేట్ చేసుకోండి. అలాగే మన సార్ శ్రీకృష్ణ సారీస్ మన రాము గారి బర్త్‌డే కూడా ఇరవై నాలుగో తేదీకి నుండి. సో బర్త్‌డే స్పెషల్ డోలా కలెక్షన్ అన్నమాట ఇవన్నీ కూడా మనకి. ఇంకా టైటిల్ అసలు ఏం పెట్టాలో కూడా అర్థం అవ్వట్లేదండి. ఎన్ని డిజైన్లు ఉన్నాయో లెక్క పెట్టలేదు. అన్ని డిజైన్లు ఉన్నాయి. సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి, గ్యాప్ బోర్డర్ ఉంది, మనకి బ్రొకేడ్ బోర్డర్స్ ఉన్నాయి, అన్ని బోర్డర్లు ఉన్నాయి, అన్ని రంగులు కూడా ఉన్నాయి. కొత్త కొత్త రంగులు, కొత్త డిజైన్లు. అసలు చూస్తున్నారా అలాగనా? ఇగో ఈ లావెండర్ లో అందులో బ్రింజాల్ కలర్ హైలైట్ ఇప్పుడు ట్రెండింగ్. సో అది కూడా అయితే ఇచ్చేసారండి. సో చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇదేమో బ్లాక్ మీద వైట్, ఇదేమో వైట్ మీద బ్లాక్. ఇవి అసలు హోల్సేల్ ఫోర్ నైన్టీ నైన్ అట్లా సేల్ చేస్తున్నారు. కానీ మనకి మన శ్రీకృష్ణ సారీస్ వారు ఇచ్చే రేటు ఒకటైతే మూడు వందలు, పది చీరలు తీసుకున్నట్లయితే ఒక్కొక్కటి అంటే రెండు వేల ఐదు వందలకి పది చీరలు అనమాట. ఇదిగో ఇంక మాటలు రావట్లేదండి, అలా ఎనర్జీ అంతా కూడా బూస్టప్ అయిపోతుంది ఒకే వీడియోకి మనకి. చూసుకోవచ్చు. ఇదిగో ఇలా ఒక అక్షయ పాత్రలో ఇందాక ఆల్రెడీ పక్కకు అన్ని పెట్టారు కానీ ఇంకా అయితే ఉన్నాయి.
మీకు ఎక్కువ కావాలి వీడియో కాల్ చేసుకోండి. చెప్పాక తొమ్మిది వందల చీరలు నా దగ్గర ఉన్నాయి, రెడీ స్టాక్ అది.
ఓకే.
చెప్పాక ఈ పండగ పోవాలి, ఈ పండగ అంటే నాకు సంక్రాంతి అయిపోవాలి. నా మీద ఎవరు రింగ్ వచ్చారో అప్పుడు ఎలా రివెంజ్ చేయాలో, చదువుకున్నవాడి కన్నా చదువు లేని వాడు మిన్నా అనిపిస్తా.
అప్పుడు అప్పుడు ఇంకా ఓకే సార్, డెఫినెట్గా. సో ఏదైనా ఓకే సార్.
నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో కలుద్దాం అనుకో దయచేసి.
సరే అయితే అంటే ఈ డోలా కలెక్షన్ వరకు వీడియో చూసాం కదండి. పది చీరలు తీసుకుంటే రెండు వేల ఐదు వందలు షిప్పింగ్ అదనంగా ఉంటుంది. ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు, ఒక్కొక్కటి మూడు వందలు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకొక వీడియోలో అయితే
కస్టమర్ కాదు లేని వాళ్ళు వస్తారు మన దగ్గరికి. నేను సాయం చేసిన వాళ్ళని కించపరచను.
ఓకే సార్.
ఉంటే రూపాయి లేకపోతే లేదు.
అవును.
ఉన్నోళ్ళు ఏం చేస్తారు, నా దగ్గర ఎంత ఉంటే నేను నా నా చేతే ఉంది, మా ఎంప్లాయీ గల్లా బజార్లు ఇస్తా, అమ్మా ఒక పదో ఇరవై ఏంటమ్మా అంటారు. పుణ్యం మా కూడా ఎంప్లాయీస్కి వస్తుంది.
ఓకే.
ఉన్నోడు ఏం చేస్తాడు, చెక్ చేసి చెక్ చేసి లేవు చిల్లర.
చిల్లర
వచ్చి అడిగి అడిగి చేయి చాపింది కదా, ఇలా జోబు ఎత్తుకుంటే ఆమె ఇస్తున్నాడని ఆశపడి చివరి చివరి చిల్లర లేదంటే ఆ మనిషికి ఎంత గిల్ట్ అవుతుందో అర్థం చేసుకోండి.
అవును అది
అది ముందు చూసుకోండి, చిల్లర ఉందా లేదని.
లేదా ఇవ్వను అని అప్పుడే చెప్పేసేయాలి అంతే.
జోబులు ఎత్తికి ఎంత అయిపోయిందని ఇవన్నీ కదా.
సో నేను కూడా మొన్న చూసాను సార్, అంటే ఆ రోజు ఓకే నిన్న స్టోరీ కాదు, మొన్న నేను షాప్ వీడియోకి వచ్చానా, ఆ రోజు ఎవరో బ్రాహ్మిన్స్ వెళ్తుంటే మీరు పిలిచి వాళ్ళకి సారీ ఆఫర్ చేశారు.
ఇది మా ఇంటి దగ్గర జరిగింది స్టోరీ నిన్న.
నేను ఆ రోజు అవును
ఎందుకంటే సంపాదిస్తాం, ఇది కూడా మన ఏమంటే ఏది రాదు, బూడిద కూడా రాదు, పేరు వస్తుంది.
అది నిజమే సార్.
పేరు కావాలా మనీ కావాలా?
మంచి పేరు మంచిగా ఉంటేనే ఆటోమేటిక్ అన్నీ మనకి ఫాలో అవుతాయి, నలుగురిలో మనం అవుతాం.
నలుగురు బాగుంటేనే ఐదో వాడు ఐదేళ్ళు చూపిస్తాడు.
అవును.
ఓకేనా? నేను తప్పుగా నన్ను క్షమించు.
ఓకే సార్. అది చేయం లేదు సార్, సరిపోయింది. కరెక్ట్గానే చెప్తున్నారు కాబట్టి అందరు కూడా ఫాలో అవుతున్నారు.
ఎందుకంటే మా ఇంటి పక్కనే పెద్ద బిల్డింగ్ ఉంది, ఉపయోగం ఉంది.
ఓకే. ఓకే, రూపాయి దానం చేయనప్పుడు ఎంతున్నా అది అంతే.
అది ఓకేనా?
Okay sir.
Next మళ్ళీ వీడియో, ఇంకో వీడియో.
ఓకే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.